స్టేట్ వైడ్ స్పాట్స్ చేయడం జరిగింది అంటే యూరియా డిఆర్పీ సప్లైస్ కూడా ఎవ్రీ ఇయర్ సప్లై చేసేంత క్వంటీ ఈ ఇయర్ కూడా ఇచ్చాం అంతకంటే ఎక్కువ ఇచ్చాం అది ఆ క్వాంటిటీస్ ఎక్కడికి వెళ్ళాయి ఏమనేది ఒక రెగ్యులర్ చేయడానికి రెండోది ఏమంటే ఏమైనా క్వాలిటీ ఆస్పెక్ట్స్ ఏమన్నా తేడాలు ఉన్నాయని చూడడానికి వచ్చాం ఈ రెండు ప్రధాన ఉద్దేశం ఇక్కడ స్పాట్ చేయడం ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ రెండు కలిపి కంబైన్ స్టేట్ వైడ్ జరుగుతుంది నాట్ ఓన్లీ నంజాలు ఎంటైర్ స్టేట్లో ట్వంటీ ఫోర్ జిల్లాలో కూడా అట్ ఏ టైం జరుగుతా ఉంది సో దాంట్లో భాగంగానే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు మేము గమనించాము ఏమిటంటే ఓ ఫామ్ అనేది లేకుండా బిజినెస్ చేయకూడదు అది ఇంక్లూజన్ లేకుండా లైసెన్స్లో ఒక రెండు షాపింగ్స్లో దొరికినాయి అంటే మిగతా అటువంటి ఎమ్రా ప్రోడక్ట్స్ ఉంటాయి ఒక రెండు ప్రోడక్ట్స్కి ఆ ఓపన్ లేదు సో అది స్టాప్ సెల్ని ఒక డిటైన్ చేసాము సో స్టాప్ సెల్ ఇస్తాం కంపెనీ నుంచి మళ్ళీ ఆ ఓపాన్ పెట్టుకుని ఇస్తే రిలీజ్ చేయడం జరుగుతుంది లేకపోతే తొందరగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే మేము ఇప్పుడు ఒక సెవెంటీన్ పాయింట్ సెవెంటీన్ ల్యాక్స్ వరకు స్టాప్ సెల్ వేసాం అరవై నాలుగు మెట్రిక్ టన్ను స్టాప్ సెల్ మన మండలం మన డివిజన్ ఆత్మగూడి రెండు సీట్ శాంపుల్స్ కూడా రాజేస్తాను నేను నా పేరు ప్రసాద్ నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఉంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సార్ శ్రీనివాస్ గారు సబ్ ఇన్స్పెక్టర్ రెసిడెన్స్ రెసిడెన్స్ డిపార్ట్మెంట్ మేడం ప్రశ్నలు గారు ఆత్మకూరు ఆత్మగూడి మీకు లోకల్ ఏవో గారు సార్ మహేష్ సార్ ఇక్కడ పవన్పాటి సార్ చిన్న రిక్వెస్ట్ సార్ పావన్పాడి మండలంలో అత్యకంగా లైసెన్స్ లేనివి కొన్ని షాపులు ఉన్నాయంట దానిపైన ఏమైనా మీకు సమాచారం అందించా లేదు నాకు అది ఆల్రెడీ మేము కూడా అయితే ఎంక్వైరీ చేస్తున్నాము బట్ నాకైతే ఇప్పటివరకు అయితే ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ సోర్స్ అయితే లేదు లేదు అట్లాగే మీరు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా చెప్పండి డెఫినెట్లీ మా దృష్టికి వచ్చింది మీ దృష్టికి ఏమైనా అవగాహన వచ్చిందా అని నేను చెప్తున్నాను కదా మీకు ఎట్లా ఏదైనా ఉంటే చెప్పండి ఇమీడియట్ గా ఈ రోజే కూడా దాని మీద యాక్సిన్ రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ఏదైనా రోడ్ ఎన్ని రైతులకి సరఫరా గురించి ఏదైనా ఎరువులు కావచ్చు మందులు కావచ్చు వరద ఏర్పరిచి తర్వాత అత్యధిక ఎట్లా అమ్ముకుంటున్నారు అనేది ఒకటి మండల వారికి వచ్చింది ఉందేమో అని చూడడానికి మేము వచ్చాం బట్ సర్ప్రైస్ అయితే లే సఫిషియెంట్గా ఉంటుంది ప్రతి ఇయర్ సప్లై చేసే అంత సఫిషింట్గా సప్లైస్ ఉన్నాయి ఎందుకు షార్టేజ్ అనేది వస్తుంది అని చూడటం కోసం చర్యలు డెఫినెట్గా ఉంటుంది ఏ కేసెస్ పెడతారు పీడీ యాక్ట్ కేసు పెడతారు డెఫినెట్గా ఉంటుంది అలాగే సార్ పబ్లిసిటీ కూడా మీరు కూడా అడిగితే ఇది రైతుల్లో కూడా అవేర్నెస్ కావాలి రైతులు కూడా ఇట్లా మరి ఎక్కువ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు ఎందుకు రిసీవ్ చేస్తున్నారు కొడుకు కుటుంబ కొరత ఎందుకు సృష్టించి మాకు ఎందుకు అమ్ముతున్నారు అనేది రైతు కూడా క్వశ్చన్ చేయాలి అది మీ ద్వారా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే మాకు కూడా డిపార్ట్మెంట్ కూడా హెల్ప్ అవుతుందని ఉద్దేశంతోనే ఈ మీకు కూడా అడిగితే కూడా ఈ వాయిస్ అవర్ కూడా నేను లేదంటే నేను ఈ ఫోర్ డేస్లో రిపోర్ట్ అయిన తర్వాత నేను మీ నందాల డి డిఏఓ గారికి కూడా నేను రిపోర్ట్ ఇస్తాను నా అబ్జర్వేషన్స్ అన్నీ అంటే స్టేట్కి కూడా ఈ ఎన్ని రిపోర్ట్ వెళ్తాయి ఫర్దర్ కూడా స్టేట్ నుంచి కూడా సప్లైస్ నిజంగానే సప్లైస్ అవసరం ఉండి ఎక్కడైనా సప్లైస్ లేకపోతే డెఫినెట్గా మా మా శాఖ అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఆ మండలం కావచ్చు లేకపోతే ఆ డివిజన్ కావచ్చు ఆ జిల్లాకు కానీ ఇమ్మీడియట్గా సప్లైస్ పంపిస్తారు దాంట్లో అయితే డౌటే లేదు కావాల్సిన స్టాక్స్ పెట్టాము మామూలుగా ఎవ్రీ ఇయర్ ఈ టైం ఎంత ఉండాలనో అంతకంటే ఎక్కువ స్టాకే ఉంది ఇంకా ఎక్కడన్నా అటువంటివి ఏమన్నా ఉంటే కాకపోతే కొంతమంది ఇటువంటివి వచ్చినాయని తెలిసి కొంతమంది రైతులు ముందుగానే కొనుక్కున్నారు అవసరం తర్వాత అయినా కూడా ముందుగానే కొనుక్కున్నారు అనేది ఒక మాకున్న ఇన్ఫర్మేషన్ అది కరెక్టే కాదని కూడా మేము ఎంక్వైరీ డబ్బు ఎక్కువ తీసుకుని డబ్బులు అదే మేము అందుకనే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా జరిగిన సేల్స్ ఎలా జరుగుతున్నాయి ఒక్కసారిగా అబ్నార్మల్గా సేల్స్ జరిగినాయా లేదంటే మామూలుగా జరుగుతున్నాయా అన్నది కూడా మేము ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం సో భయం మందులు అమ్ముతున్నారు ఎరువులు కానుకంటే ఎవరి కానీ అంటున్నారు నకిలీ మందులు నకిలీ నకిలీ అంటే నాకు కొంత హార్డ్గా అనిపిస్తున్నారు ఇప్పుడు వాస్తవా వాస్తవ అదే నకిలీ భయో మందుల మీద చాలా గానే గవర్నమెంట్ కూడా ఉంది ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దాని మీద ఒక కంట్రోల్ ఆర్డర్ తెచ్చింది సో దాని కారణమంది కానీ ఎవరైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ తీసుకుంటారంటే లైసెన్స్ తీసుకుంటారో వాళ్ళ ప్రోడక్ట్స్ మాత్రమే మార్కెట్లో అమ్ముకోవాలి ఏదైనా ప్రోడక్ట్స్ అమ్మడానికి లేదు అటువంటివి ఎక్కడున్నా కూడా మా వ్యవసాయ శాఖ తరఫున చర్యలు చేసుకోవడం జరుగుతుంది ఇంకా నకిలీ మందులు అనేది ఇంకొక రకం ఏదన్నా దాంట్లో అడల్ట్రేషన్ అంటే ఉండాల్సిన మోతాదుల కంటే కూడా తక్కువ క్వాలిటీలో ఉన్న మోతాదులు ఏదన్నా ఉంటే దాన్ని అడల్ట్రేటెడ్ అని సబ్ స్టాండర్డ్ అంటాము ఐటీ నాన్ స్టాండర్డ్ అంటాము అటువంటివి ఏమైనా ఉండటం టెస్ట్ చేయడం కోసమే ఈరోజు కూడా ఒక ఐదు శాంపుల్స్ చేశారు